ఎలీషా, ప్రసాద్ రండి. హరిదాసన్న, ఎస్ఐ బాబు రండి. సీనన్ రండి. సుబ్బారావు రండి. వాక్య పరిచర్య చేస్తున్న వారు, బాధ్యత కలిగినటువంటి సహోదరులంతా స్టేజ్ మీదకి రండి. అన్న యోహానన్న చిన్న ప్రార్థన చేస్తారు, తర్వాత కేక్ కట్ చేద్దాం.
కళ్ళు మూసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మార్వెల్ మినిస్ట్రీ ద్వారా దైవజనులు మా హృదయాల్లో నింపుకొని వెళ్తుండగా, అయ్యా, నీ నామమునకు మహిమ కలుగులాగున ఇశ్రాయేలీయుల ఎదురైనప్పుడు అయ్యా, అవి నీ మహిమార్థము జరిగి మాకు క్షేమము కలుగు. అయ్యా, ఈ పరిచర్యలో మీరు తోడై ఉండండి. దైవజనులు ఏ ఏ ప్రాంతాల్లో ఈ యొక్క పరిచర్య కొనసాగిస్తున్నారో ఆ ప్రాంతములన్నిటిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఇంకనూ అనేక చోట్ల నీ దాసుని నీ వాక్యము చేత బలపరచండి. అయ్యా, తన కుటుంబాన్ని, అమ్మగారిని, బిడ్డల్ని ఆశీర్వదించి దీవించండి. ఇక్కడ తలలు వంచిన బిడ్డల్ని ప్రతి ఒక్కరిని నీ ఆత్మ చేత నింపి ఈ రాత్రికాల సమయంలో చెప్పబడిన వాక్యము మాకందరికీ ఆశీర్వాదకరంగా మార్చి ప్రభు, ఈ రాత్రి మేము వెళ్తుండగా ఖాళీ హృదయాలతో కాకుండా నీ వాక్యముతో నింపుకొని దీవెనలు పొంది వెళ్ళుటకు మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి వందనాలు, స్తోత్రాలు. కూడిన మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించు. నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో వినయముగా అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
దయచేసి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. దయచేసి అందరూ కూడా మరి కూర్చున్నట్లయితే ఒక చిన్న అనౌన్స్మెంట్ చూడండి. మీ అందరికీ భోజనాలు సిద్ధపరిచాం. దయచేసి అందరూ కూర్చోండి, 2 నిమిషాలు కూర్చోండి. ఒక చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, సుమారుగా 12-13 సంవత్సరాల క్రితం ఈ యొక్క మార్వెల్ పరిచర్య ప్రారంభించడం జరుగుతూ వచ్చింది. దరిదాపుగా దేవుని ఆశీర్వాదాన్ని బట్టి ఇప్పటికి 10 స్థలాల్లో మినిస్ట్రీ పరిచర్య కొనసాగిస్తూ ఉంటున్నాము. అయితే దీని కొరకు కేవలం మీ అందరి ముందు ప్రసన్న కనపడుతున్నాడు, కానీ దాని వెనక సమర్పణ కలిగి దేవుని కొరకు క్రయం చెల్లించే వారు చాలామంది ఉన్నారండి. గతంలో చేసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు చేసేవాళ్ళు ఉన్నారు. చాలామంది చాలా రకాలుగా ప్రయాసపడుతూ వచ్చారు ఈ మినిస్ట్రీ యొక్క అభివృద్ధిలో, దీన్ని ఈరోజు ఉన్నత స్థితిలోకి తీసుకురావటం కోసం. అయితే ఈ సంవత్సరం మరి ఎవరైతే దేవుని పనిలో పరిచర్య చేస్తున్నారో అటువంటి వారిని మరి చేస్తున్నాను. వాళ్ళందరికీ బట్టలు పెడుతున్నారు కదా, అన్నయ్య దగ్గర డబ్బులు బాగా ఎక్కువైపోయినాయి అనుకోమాకండి. నిజమే, క్రీస్తులో నేను ఎప్పుడూ తక్కువ వాడిగా లేను, నాకు ఎప్పుడు ఏది కొదవ చేయలేదు. అయితే నేను మీ అందరూ చెప్పదలుచుకున్న సాక్ష్యం ఏంటంటే, మళ్ళీ ఎవరు ఏందని ఎంక్వైరీలు పోమా.
ఎలీషా బ్రదర్, బాబు, ప్రసాద్ అన్న, సుబ్బారావు, రాధాకృష్ణ,
తర్వాత పాటల పరిచర్యలో దేవుని కొరకు ప్రయాసపడుతున్నటువంటి వారంతా స్టేజ్ మీదకి రావాలని ప్రభు పేరిట మనం చేస్తుంటున్నాం. ప్రభుదాసు సీనన్న,
ప్రభుదాస్ అన్న, శ్రీనన్న, బడేపురం నుంచి సాంబశివరావు అన్న, నిడుముక్కల గ్రామం నుంచి మరియదాస్ అన్న, పరిమి నుంచి రమేష్ అన్న, తాతిరెడ్డిపాలెం నుంచి రాజేష్ అన్న, మరి అదేవిధముగా రాంబాబు అన్న రండి, త్వర త్వరగా రండి. తాడి
పట్టండి అమ్మ చక్కగా తీ.
శ్రీను రండి, రాంబాబు.
నువ్వు వీడియో తీసింటావు చాలా పోతుంది.
తాతిరెడ్డిపాలెం నుంచి రాజేష్ అన్న ఉన్నారండి. గుంటూరు నుంచి వచ్చినటువంటి దావీదన్న ఉన్నారండి. శంకరన్న కూడా రండి. కొండయ్యన్న, ఈ మీటింగ్స్లో భారముగా మాతో పాటు కలిసి నైట్లు కూడా స్టే చేస్తూ వచ్చారు. మరి ఈ 7 మీటింగ్స్లో మరి యవనస్తులైన వారు మరి చాలా కష్టపడతా వచ్చారు. మరి వారు కూడా స్టేజ్ మీదకి రావాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ప్రదీప్, ప్రవీణ్, మరి తాతిరెడ్డిపాలెం నుంచి ప్రభుదాస్, కరుణ,
నా కొంతమంది ఇటు రండి అన్న.
బ్రదర్ ప్రవీణ్, ప్రభుదాస్, కరుణ బ్రదర్
వస్తున్నారు.
త్వర త్వరగా రండి అయ్యా.
తలప తలప హేమంత్ కాదు, శంకరన్న.
మరి వంట పరిచర్యలో మరి 7 మీటింగ్స్లో చాలా చక్కగా విందును అనేది ఏర్పాటు చేస్తూ వచ్చారు. మరి వారిలో ఎవరన్నట్లయితే మల్లేశ్వరరావు అన్న, మరి వెంకటేశ్వర్లన్న, రాంబాబు అన్న, వీళ్ళు ముగ్గురు కూడా త్వర త్వరగా మరి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రభు పీట మనం చేస్తున్నాం.
పక్కకు పోతున్నారు, సైడ్కి పక్కకి వెళ్తారు.
మల్లేశ్వరరావు అన్న, రాంబాబు అన్న, వెంకటేశ్వర శైలిలో వాడు దేవుడు వాడుకునేలాగా మల్లేశ్వరరావు అన్న, వెంకటేశ్వర్లు అన్న.
బ్రదర్ కరుణ కూడా ఇక్కడ ఉన్నట్లయితే స్టేజ్ మీదకి రావాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. శంకరన్న వచ్చినట్లయితే హేమంత్ త్వరగా రండి.
చాలా మంచిదండి. ఇంకా ప్రభు కొరకు ఒకవేళ హృదయపూర్వకంగా చెప్తున్నాను, చాలామంది సిస్టర్స్ ఉన్నారు, బ్యాక్ బోన్ ప్రాణాలు ఇస్తారు ప్రభు కొరకు, క్రయం చెల్లించేవాళ్ళు, వాళ్ళ కొరకు బట్టలు పెట్టలేకపోయాం. మిమ్మల్ని కూడా ప్రభు చిత్తం అయితే ఒకనొక రోజు ఏదో ఒక రోజు సిస్టర్స్ కూడా మీకు అవకాశం ఇస్తాం. ఒకవేళ ఎవరైనా మేము ప్రభు కొరకు ఎంతో ప్రయాసపడుతుంటే మమ్మల్ని సత్కరించలేదనే మనసు ఉంటే పరమందున్న దేవుడు మిమ్మల్ని నిండారా దీవిస్తాడు. మీరేం బాధపడద్దు, ఈ బట్టలేని శాశ్వతం కాదు, దేవుడిచ్చే దీవెనలే గొప్పవి. కనుక ఇంకా ఇంకా రాను దినాల్లో ఇంకా పరిచర్య గొప్పగా జరగాలని మినిస్ట్రీ కొరకు అందరూ కూడా ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవిస్తాడు. ప్రభు కొరకు మనం ఏ చిన్న ప్రయాస చేసినా ఆయన మనల్ని వదిలిపెట్టడండి. కనుక ఆయన మనకెంతో సహాయం చేసే గొప్ప దేవుడు. గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొడదామా? God bless you all. ఇంకా రాను దినాల్లో ప్రభు కొరకు రోషం కలిగి ఇంకా ఎవరైతే పని చేయట్లేదు, ఎవరు దేవుని కొరకు ఇనిషియేటివ్గా తీసుకోవడానికి మేము ఇది చేస్తూ వచ్చాం. ఇది ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తాము. కనుక దీన్ని బట్టి ఎంతో కృతజ్ఞమైన మీ అందరికీ భోజనం సిద్ధపరిచారు. అందరికీ ప్రైజ్ లార్డ్, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ లేచి వరుసలో కూర్చున్నట్లయితే నాను బట్టలు కొనుక్కోవడానికి ఇచ్చింది. అయితే నేను ఒక్కడిని బట్టలు కొనుక్కోవటం మంచిది కాదు. ఈ సంవత్సరం దేవుని కొరకు ప్రయాసపడినటువంటి వాళ్ళందరికీ బట్టలు పెట్టాలి అని ఆలోచన చేసి ఆ డబ్బులతో మరి దేవుని మినిస్ట్రీలు ఎవరైతే ప్రయాసపడుతున్నారో వాళ్ళందరికీ బట్టలు పెట్టడానికి నిర్ణయించాం. గత సంవత్సరం దేవుని సేవకు వచ్చినటువంటి ఎస్ఐ బాబన్న, లక్ష్మక్క, అలాగే తిమోతి, జ్యోతి దయచేసి స్టేజ్ మీదకి రావాలని ప్రభుపేట మనం చేస్తుంటున్నానండి. రండి. అలాగే ఈ యొక్క పరిచర్యలో అహర్నిశలు నాతో పాటు కలిసి పరిచర్యలో కొనసాగుతున్నటువంటి వారిని కూడా ఈ స్టేజ్ మీదకి రావాలని ప్రభుపేట మనం చేస్తుంటున్నాను. చందు, అలాగే ఎలీషా, ప్రసాద్, అలాగే బాబన్న, రాధాకృష్ణన్న, సుబ్బారావు అంకులు, ఇంకెవరున్నారు? ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాలని ప్రభుపేట మనం చేసుకుంటున్నాను. ప్రసాద్ కూడా, ఎవరైనా మర్చిపోయాను? కొంచెం త్వరగా రండి, మీ అందరూ ఓపికతో ఒక 5 నిమిషాలు అయితే మొత్తం భోజనం పెట్టేసేద్దాం.
అంతవరకు ఆపు, బట్టల వరకు.